హాయ్ అండి, welcome back to my channel. New year రోజున నేను ఫ్యామిలీతో సంగమేశ్వరం గుడికి వెళ్ళాను. ఈ గుడికి వేల ఏళ్ల చరిత్ర ఉందండి. ఈ గుడి గురించిన వీడియో కానీ డీటెయిల్స్ కానీ యూట్యూబ్లో ఎక్కడా లేదు. సో మనదే ఫస్ట్ వీడియో. మరి వేల ఏళ్ల చరిత్ర కలిగిన గుడిని చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. ఇంతకీ ఈ గుడి ఎక్కడుందనేగా మీ డౌట్. ఇది ఏపీలో కృష్ణా డిస్ట్రిక్ట్లో నాగాయలంకకి దగ్గరలో ఉంది. అంటే నాగాయలంక నుండి ఓ ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ గుడి దీని చుట్టుపక్కల ఊరు ఇంకా అంత డెవలప్ అవ్వలేదు, కానీ గుడి మాత్రం చాలా పవర్ఫుల్ అండి. ఇక్కడ స్వామివారిని ఏం కోరుకున్నా జరుగుతుందని ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్న ఊళ్ళల్లో బాగా నమ్మకం. ఈ గుడిని దాటాక పెద్దగా ఊరేముండదు. అటువైపు ముందుకు వెళ్తే సముద్రమే ఉంటుంది. దాని నుండి వచ్చే బ్యాక్ వాటర్స్, ఇంకా ఉప్పు మడులు ఉంటాయి కదా, అలాంటివన్నీ ఉంటాయి. ఇంకా గుడి లోపలికి వెళ్తే లెఫ్ట్ సైడ్లో ఫస్ట్ మనకి రాహుకేతువుల గుడి ఉంది. దాని వెనకాలే నాగేంద్ర స్వామి విగ్రహాలు ఉంటాయి. ఈ రాహుకేతు గుడిని రీసెంట్గా కట్టారు, కానీ ఆ నాగేంద్ర స్వామి విగ్రహాలు అక్కడ పుట్ట అయితే చాలా ఏళ్ల నుండి ఉన్నాయి. పైగా ఇక్కడ ఈ నాగేంద్ర స్వామికి అర్చనలు అభిషేకాలు చేయిస్తే పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారనే నమ్మకం కూడా ఉందండి. ఇంకా ఇవి చూసుకుంటూ అలా ముందుకు వెళ్తే అటువైపు అటువైపు ఉన్న నవగ్రహ మండపం, యాగశాల ఇవన్నీ కొంచెం కొత్తగా కట్టినవే. మేము అలా మూడు రౌండ్లేసి గుడి లోపలికి వెళ్ళాం. ఇంకా ఈ గుడి చరిత్ర విషయానికి వస్తే వేల సంవత్సరాల క్రితం ఇక్కడ దేవతలే స్వయంగా నిర్మించిన శివలింగం ఉండేదంట. కాలం గడుస్తున్న కొద్దీ ఆ శివలింగం భూమిలోకి వెళ్ళిపోగా ఒకసారి స్వామివారు తన భక్తులకి కల్లో కనబడి ఈ ప్లేస్లో తవ్వమని చెప్తే వాళ్ళు తవ్వడానికి పలుగుతో నేల మీద కొడితే అక్కడ రక్తం కాలువలా ప్రవహించి తూర్పు వైపునున్న సముద్రం వరకు వెళ్ళి అక్కడ సముద్రంలో కలిసిందంట. ఆ తర్వాత మెల్లగా శివలింగాన్ని వెలికి తీసి గుడిని కట్టారు. సో ఈ శివలింగం స్వయంభూలింగం అండి. అయితే అప్పుడు అక్కడున్న చిన్న గుడిని పదకొండు వందల ఎనిమిది పన్నెండు వందల ఎనిమిది మధ్యలో ఈ ప్లేస్ని పాలించిన వెలనాటి దుర్జయులు అనే రాజులు కొంచెం పెద్దగా పునర్నిర్మించారంట. ఇప్పుడున్న ఈ విశాలమైన ఈ పెద్ద గుడిని పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో భావదేరపల్లి గ్రామవాసి అయిన భోగాది కోటయ్య గారు మళ్ళీ ఇంత విశాలంగా ఇంత చక్కగా రీమోడల్ చేశారంట. ఇక్కడ ఇయర్ అంతా అంటే మామూలు రోజుల్లో పెద్దగా రష్ ఏమి ఉండదు, కానీ శివరాత్రి కార్తీక మాసాల్లో మాత్రం బాగా రష్ ఉంటుంది. పైగా ఇక్కడ ఈ గుడికి ఇంకో విశేషం కూడా ఉందండి. అదేంటంటే శివరాత్రి నుండి ఓ ఐదారు రోజులు గర్భగుడిలో ఉన్న శివలింగం మీద డైరెక్ట్గా సూర్యకిరణాలు పడతాయి. అది చూడ్డానికైతే ఆ రోజుల్లో చాలా రష్గా ఉంటుంది. ఈ వీడియోని మాత్రం అలా చూసి ఇలా వెళ్ళిపోకండి. మీరు లైక్ చేసి కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేస్తే ఈ గుడి గురించి మరింత మందికి తెలుస్తుంది. ఇలాంటి పురాతన గుళ్ళు నాకు తెలిసినవి నేను వెళ్ళినప్పుడల్లా మీకు కూడా చూపిస్తా. మరి అవి మిస్ అవ్వకుండా ఉండాలంటే మీరేం చేయాలి? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మర్చిపోకండి.